గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడే లేసాను అనమాట నిద్ర నుంచి. ఇవాళ అయితే 5 అయిందనమాట నేను లేసేవరకు. 5 అలారం వచ్చేంతవరకు లేవలేదు. ఇంకా లేవగానే బ్రష్ తీసేసుకున్నాను, బ్రష్ చేశాను. బ్రష్ చేసేసుకొని మంచిగా నీట్గా బాగా బరబర గిక్కేసాను అంటే పండ్లు రాలిపోయేంత వరకు బాగా బర్ర బర్ర ఎట్టు కాకుండా అట్లా పండ్లకి రాసి మన చేతిలో ఊడిపడేంత వరకు రాకేసాను బాగా. ఎటు తిరిగి మంచిగా ఫ్రెష్ అవ్వను. ఇంకా ఫేస్ వాష్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి బాగా మొహం తుడిసేసాం అనమాట. ఎంత తుడిసినా అంత తెల్లగా అని తెలుసు, అయినా కానీ ఏదో డైలీ అదో ప్రయత్నం. ఇంకా బ్రష్ చేసుకొని వచ్చేసరికి ఇక కిచెన్ చూసేవరకే ఇంకా మొత్తం అవన్నీ బాసనలు ఉన్నాయన్నమాట. ఈ నైట్ మనం వంట చేసుకునేవి. సో ఇక అవన్నీ క్లీనప్ చేసుకుందామని బాసనలు అయితే అన్నీ తోమడానికి వేసేసేసిన. తోమేసేసేసి నీట్గా తోముదామని చెప్పి ఇంకా ఏమేమి ఉన్నాయో అన్నీ బాసనలు అయితే వేసేసుకున్నాను. అంటే వంట బండ మీద ఉంటాయి కదా బాసనలు, అవన్నీ తోముకోవడానికి అయితే వేసేసేసిన. అటు ఇటు అటు ఇటు చేసేసి ఇంకా ఫైనల్లీ బాసనలు తోమడానికి వేసేసి ఇప్పుడు దోశలు అయితే వేయడానికి పెట్టాను అనమాట పెనము. రాత్రి నేను దోశల పిండి చేసి పెట్టాను కదా, మిక్సీ పట్టి పెట్టాను కదా, సో ఆ పిండి తీసేసుకున్నాను. తీసేసుకొని అది ఇప్పుడు దోశలు వేసేసుకోవడానికి పెనం వేడయ్యేంత వరకు పెట్టేశాను అనమాట. ఇంకా ఇడ్లీ పిండి కూడా నానబెట్టుకున్నాను కదా, సో ఆ దోశ పెనం వేడయ్యేంత వరకు ఇంకా ఇడ్లీలు కూడా అదేమంటారు ఇడ్లీ ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్లలో అయితే ఇట్లా పిండి వేసేసుకొని పెట్టుకున్నాను అనమాట. సోడా ఇంకా సాల్ట్ వేసేసి కలిపేసుకొని బాగా కలిపిన తర్వాత ఇట్లా ప్లేట్లలో ఫిల్ చేసేసుకొని ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేసాను. అప్పటికి ఇక దోశ పెనం అనేది వేడెక్కింది. సో ఇప్పుడు దోశలు వేసేసుకుంటున్నాను అనమాట. దోశలు అనేటివి నేను మొత్తం ఎన్ని అంటే ఒక 12-14 వేయాలన్నమాట దోశలు. ఎందుకంటే పిల్లలు తినడానికి, మళ్ళీ వాళ్ళ షార్ట్ బ్రేక్ ఉంటుంది కదా, షార్ట్ బ్రేక్లో తినడానికి 2 టైమ్స్కి వేయాలన్నమాట. ఇక్కడ కూడా తినాలి, ప్లస్ అక్కడ కూడా తినాలి. మేము కూడా ఇంట్లో మార్నింగ్ తినాలి, ప్లస్ షార్ట్ బ్రేక్కి కూడా తినడానికి అన్నట్టుగా. ఇంకా నేను అట్లా ఒక 14 దోశలు అయితే వేసి పెట్టేసిన అనమాట. 14 దోశలు అసలు ఇడ్లీ అనేది ఒకటేసరికి అయిపోతుంది కానీ ఇంకా దోశలే కష్టం అనమాట. దోశలే 14 దోశలు వేసేసుకుంటూ ఉన్నాను. చూసారా, నేను దోశలో వేసాను కదా, దోశ పిండిలో ఏమి శనగపప్పు వేసాను, ఇట్లా క్రిస్పీగా వస్తుంది అనమాట, బాగా క్రిస్పీగా వస్తుంది. సో చట్నీ తయారు చేయడానికి అయితే ఇక పచ్చిమిర్చి ఉంటుంది కదా, పచ్చిమిర్చి వేసేసుకొని బాగా వేపుకున్నాను అనమాట. మొత్తం నీట్గా అటు ఇటుగా మంచిగా నీట్గా వేపేసుకున్నాను. వేపుకొని ఇంకా దాని చట్నీ వేసేసుకొని దాంట్లో పోపు ఉంటుంది కదా తాలింపు, ఆ తాలింపు అయితే పెట్టేసేసుకున్నాను చట్నీలో. ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోయింది, దోశలు కూడా రెడీ అయిపోయినాయి. సో అది అక్కడ పెట్టేసిన తర్వాత ఇక కర్రీ చేయాలి కదా. ఎంత మనం ఇడ్లీ దోశలు ఎన్ని చేసినా కానీ ఇంట్లో అన్నం కూర వండంది నడవదు అనమాట మాకైతే. చూడండి, కూరగాయలు అన్నీ తెచ్చినాం కానీ అన్ని కూరగాయలలో ఒక టమాటా అయితే ఖరాబ్ అయిపోయింది, పక్కకి పెట్టేసేసిన. ఇవన్నీ బెండకాయలు అన్నీ క్లీన్గా మంచిగా కడిగేసి ఇంకొక గుడ్డ తీసుకొని, అంటే కాటన్ క్లాత్ తీసుకొని తుడిచి పెట్టేసేసుకున్నాను. నీట్గా తుడిచేసుకోవాలి, ఎందుకంటే కూర మనకి మంచిగా అసలు జిగురు అనేది రాకుండా ఉండడానికి బెండకాయకి మంచిగా నీట్గా తుడవాలన్నమాట. సో నేను నీట్గా తుడిచేసేసిన, తుడిచేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అప్పటికే చూస్తూ చూస్తూ ఉండగా టైం 6:30 అయిపోయింది. ఇంకా పిల్లలకు వేడి నీళ్ళు పెట్టడానికి వాళ్ళని లేపేసేసి వాళ్ళకి నీళ్ళు పెట్టుకోమని అయితే చెప్పేశాను. ఇంకా చెప్పేసేసి వంట చేసేసుకుని ఇక బాగా తోమేసుకొని అన్నీ తోమేసుకున్నాక బాగా అంటే ఇట్లా పెట్టేసేసాను అనమాట. అంటే ఆ నీళ్ళన్నీ పోవడానికి. సో ఇప్పుడు వాకిలి ఊకాలి. వాకిలి నాకు 6:30కి నూకడానికి బయటకు వచ్చాను అనమాట. చూడండి, నిన్న ఎంత చలిగా ఉండేనో ఇవాళ అంత ఎండ ఉందన్నమాట, చాలా ఎండ. మేమైతే ఇంకా స్కూల్కి వెళ్ళేసి వచ్చేసినాము. చూడండి, స్కూల్కి వెళ్ళేసి వచ్చేసే టైంలో మాకు ఈడ ఉల్లిగడ్డల బండి కనిపించింది అనమాట. ఉల్లిగడ్డలు అతను ఇంట్లో ఉల్లిగడ్డలు అయిపోయాయని పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళామన్నమాట. మేము వెళ్ళేలోపే హర్ష పోయి ఇంకా ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నాడు. ఇంకా తీసుకొని అతని దగ్గర నుంచి మాకైతే 100 రూపీస్కి 5 కేజీస్ ఇచ్చారనమాట. 5 కేజీస్ తీసుకున్నాము. తీసుకొని ఇంకా ఇంటికి ఇలాగే నడుచుకుంటూ వచ్చేసాను అనమాట. ఉల్లిగడ్డలు ఇంటికి తీసుకొచ్చి పెట్టేసిన తర్వాత దోశలు అయితే వేసాను అనమాట మళ్ళీ ఈవినింగ్ టైం కోసమని. ఇంకా మార్నింగ్ చేసిన చట్నీ కొంచెమే ఉందని ఇంకా మేము అది టమాటో కెచప్ వేసుకొని తినేసాము. ఇక పైకి తెచ్చిన బట్టలు ఉన్నాయన్నమాట, ఆరేసి తీసుకొచ్చినాయి. అప్పుడైతే ఇంకా ఆకలేస్తుందని తిన్నాం కాబట్టి ఇంకా బట్టలు అక్కడే పెట్టేశాను. సో ఇప్పుడు ఆ బట్టలు మడత పెట్టే దాంట్లో ఉన్నాను అనమాట. ఇంకా బట్టలు మడత పెట్టేసేసి ఎవరి సెల్ఫ్ దాంట్లలో వాళ్ళు పెట్టేశారనమాట. అయితే ఈ బట్టలు మడత పెట్టుకుంటూ ఒకటి ఆలోచించంటే every day is not equal అనమాట. ప్రతిరోజు సేమ్గా ఉండదు. నిన్న అసలు ఎంత హుషారుగా పని చేసుకున్నానో ఇవాళ మాత్రం అంత లేజీగా అనిపించింది. అంటే చలి మార్నింగ్ ఎంత అయితే ఎండ ఉండనో ఇప్పుడు అంత చలిగా అనిపించింది, అంత ఈజీగా అనిపించలేదు. అంటే స్కూల్లో ఉన్న వర్క్ ఎక్కువ అవ్వడం వల్ల కూడా అయ్యింది. ఇవాళ ఎగ్జామ్స్ కరెక్షన్స్ అనుకుంటూ ఇలా చాలా వర్క్ లోడ్ అయిపోయింది అనమాట. ఇంకా స్కూల్స్లోనే అందులో వచ్చిన తర్వాత కూడా కొన్ని ఫోన్ కాల్స్ అనమాట. ఇంకా వచ్చినామని అంటే ఇంకా స్ట్రెస్ ఏంటంటే కొంచెం అర్ధగంట కూర్చొని అది ఫీల్ ఫ్రీ అయ్యేంత వరకు ఫీల్ ఫ్రీ అయ్యి మళ్ళీ వాళ్ళు వీళ్ళు కాల్స్ చేస్తుంటే మాట్లాడడంలో సో సగం టైం దాంట్లోనే పోయిందనమాట. సో ఇంకా వీడియో ఏం తీయడానికి అవకాశం లేకుండా పోయిందన్నమాట. సో అట్లా అని ఇంకా ఇవాళ ఏమీ పని చేయలేదన్నమాట నేను. కాకపోతే ఇంకా దోశలు వేసేసుకొని తిన్నాం కదా, సో దాంతో అడ్జస్ట్ అవుదామని అనుకున్నాము. దాంతో వంట ఇంకా మార్నింగ్ చేసినది ఉంది కదా, దాంతో అడ్జస్ట్ అయిపోదామని చెప్పి ఇంకా కూర్చున్నాను అనమాట. ఏ పని చేద్దామన్నా కానీ చాలా అలసటగా అనిపిస్తుంది ఇవాళ. ఇంకా ఏం లేదు, ఇంకా రేపు ఉంటుంది కదా, రేపు అయితే చేసేసుకుందాంలేండి పని. ఇక్కడ రేపు మార్నింగ్ లేసి చేసేసుకుందాం అన్న ఫీలింగ్ అనమాట. అంటే ఇంకేం పని లేదు, ఉన్న మనం బాసనలు అన్నీ పని అయితే చేసేసుకున్నాను. కాకపోతే ఈ నైట్ టైం ఏదైతే వంట చేసేది ఉందో దోశలు ఉండే కాబట్టి అది ప్లస్ పాయింట్ అయిందనమాట మనకి. వీళ్ళైతే ఇలా టీవీ చూసుకుంటూ కూర్చున్నారు ఇద్దరు. మేము సాప మాత్రం ఖచ్చితంగా వేసుకుంటాం, ఎందుకంటే ఇక్కడ చాలా చల్లగా ఉంటుంది. కాళ్ళన్నీ ఇట్లా తిమ్ముర్లు వచ్చేస్తున్నాయి అనమాట ఈ చల్ల వాతావరణానికి. వీళ్ళైతే హాయ్ చెప్తున్నారు చూడండి పడుకొని. మీరు కూడా హాయ్ అని చెప్పి కమెంట్ చేయండి, వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. కమెంట్లో హాయ్ అని చెప్పి టైప్ చేయడం మర్చిపోకండి. ఇవి స్విచ్ బోర్డ్లో ఏంటంటే మాకు ఇంకా ఈ ఇంట్లో స్విచ్ బోర్డు అనేది ఇంకా ఫిక్స్ చేయలేదన్నమాట. సో మా దగ్గర ఇలాగే ఉంటాయి. అందరూ నా వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్లో హాయ్ అని పెట్టడం మర్చిపోకండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్. అందరూ మర్చిపోకుండా కమెంట్ చేయండి.